Hi friends, welcome to Indianamma Vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరో కొటేషన్తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ కొటేషన్ అనుకుంటున్నారా? మిత్రమా, ఆకలి తీరాక అన్నాన్ని, అవసరం తీరాక మనిషిని ఎప్పుడూ అలుసుగా చూడొద్దు. ఎందుకు అంటే ఆకలి మళ్ళీ వేస్తుంది, అవసరం మళ్ళీ వస్తుంది. నిజమే కదండి. మనకి ఈరోజు ఎవరైనా హెల్ప్ చేసిన వాళ్ళని మర్చిపోతూ ఉంటాం, కానీ అలా మర్చిపోకూడదు. ఎందుకంటే వాళ్ళతో మనకి ఎప్పుడైనా అవసరం వస్తుంది, మనతో వాళ్ళకి ఎప్పుడైనా అవసరం అవుతుంది. ఈరోజు మనం వాళ్ళని దూరం చేసుకుంటే రేపు మనం పలకరియాలంటే వాళ్ళ ముందుకు వెళ్ళలేము. కాబట్టి ఇవి ఎప్పుడూ మర్చిపోకండి. ఆకలి కూడా మళ్ళీ వేస్తూ ఉంటుంది, అవసరం కూడా మళ్ళీ వస్తూ ఉంటుంది. నిజమే కదా. ఈ కొటేషన్ చాలా బాగుంది కదా. మీకు నచ్చినట్టయితే చక్కగా వీడియో కింద కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇంకా మీకు ఎలాంటి కొటేషన్స్ అయినా తెలిస్తే నాకు పర్సనల్గా పంపించాలి అంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణి కే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. ఫేస్బుక్ ఐడి ఉంది, విజయరాణి కే అని ఉంది. ఎక్కడైనా సరే మీరు నాకు కొటేషన్ పంపిస్తే దాని మీద కూడా వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. ఇంకో స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే కనుక మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మనం వీడియోలు చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, లైక్, షేర్, కామెంట్, మీ వాల్యుబుల్ సజెషన్స్ నాకు వీడియో కింద ఇస్తారని అయితే అనుకుంటున్నాను. Okay, bye bye, thank you, take care.